ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల తొంభైవ నామం, ఆరు అక్షరాల నామం రుధిర సంస్థిత. ఈ నామంతో అమ్మవారికి మనం నమస్కారం చేసుకునేప్పుడు ఓం రుధిర సంస్థితాయై నమః అని చెప్పుకోవాలి. రుధిర సంస్థిత అంటే రక్తధాతువుని ఆశ్రయించి ఉండినది. మనం ముందే చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నట్టు ఈవిడ అనాహుతాబ్జ నిలయ. ఈ అనాహుతం అనేది హృదయానికి సంబంధించినటువంటిది. హృదయానికి జరిగేటువంటి రక్త ప్రసరణకు ఏర్పాటైనటువంటి ప్రధాన యంత్రం ఇది. ఇక్కడ ఈ యంత్రాన్ని ఆశ్రయించినటువంటి దేవత అనాహుతాబ్జ నిలయ ఈవిడ రుధిర సంస్థితగా ఉన్నది. ఈ చక్రానికి సంబంధించినటువంటి దేవత రక్తాన్ని ఆశ్రయించి ఉంటుంది. రక్త దోషాలు కానీ రక్త ప్రసరణా దోషాలు కానీ ఇలాంటివి ఏవైనా కనుక ఉన్నవాళ్ళు ఓం ఐం హ్రీం శ్రీం రుధిర సంస్థితాయై నమః అనే నామాన్ని లలితా సహస్రనామంతో సంపుటీకరణ చేసి నలభై ఒక్క రోజులు కనుక పారాయణ చేసి అమ్మవారికి నైవేద్యం పెడితే, ఈవిడ నైవేద్యం ఏంటో కూడా మనకి ముందు నామాల్లో వస్తుంది. ఆ నైవేద్యాన్ని అమ్మకి నిష్టగా మనం కనుక నైవేద్యం చేసి నలభై ఒక్క రోజుల పాటు ఈ నామాన్ని అనుసంధానం చేసి లలితా సహస్రాన్ని కనుక మనం పారాయణ చేసినట్టయితే ఆ రక్త దోషాలు, రక్త ప్రసరణ దోషాలు, దానికి సంబంధించినటువంటివి ఏమైనా ఉన్నా కూడా అన్నీ కూడా పోతాయి. ఈ నామానికి రుధిర సంస్థిత అనేటువంటి నామాన్ని ఈ నామంతో సంపుటీకరణ చేస్తే ఆ దోషాలు నివారించబడతాయి. శరీరంలో నెత్తురు అనబడేటువంటి ధాతువుకి ఈవిడ అధిష్టాన దేవత. అసలు రక్త సంబంధమైనటువంటి ఏ దోషం పోవాలన్నా సరే ఈ తల్లిని ధ్యానం చేసుకోవాలి. ఆ తల్లి చుట్టూ మొత్తం పన్నెండు మంది దేవతలు ఉంటారు. అది మనం వచ్చే నామంలో చెప్పుకుందాం. రక్తధాతువుని ఆశ్రయించి ఉండునది అని చెప్పి నామానికి అర్థం. ఓం ఐం హ్రీం శ్రీం రుధిర సంస్థితాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.